Hi guys, welcome to saimedha koti Hyderabad. It's me Shivaram Chintala. Guys, ఈ వీడియోలో నార్మల్ యాంప్లిఫైయర్కి పవర్ యాంప్లిఫైయర్కి డిఫరెన్స్ ఏంటో చూద్దాం, వీటి మధ్య తేడా ఏంటో చూద్దాం. సరేనా గైస్? ఇక్కడ నార్మల్ యాంప్లిఫైయర్ అంటే ఏదో కాదు, common emitter amplifier, common base amplifier, common collector amplifier. ఇంకా టెక్నికల్గా మాట్లాడితే స్మాల్ సిగ్నల్ యాంప్లిఫైయర్. సరేనా గైస్? అదే నార్మల్ యాంప్లిఫైయర్గా మనం తీసుకోవచ్చు. ఓకేనా? సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్గా టాపిక్లోకి, మళ్ళీ అంటున్నాను డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్తున్నాం. సరేనా? రండి గైస్, మనం బేసిక్ ఎలక్ట్రానిక్స్ సిలబస్లో చూస్తే క్విక్గా బేసిక్ ఎలక్ట్రానిక్స్లో ఎన్ని యూనిట్స్ ఉంటాయి ఏంటి అనేది ఒకసారి చూసేసి మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. Guys, first electronic components. Electronic కాంపోనెంట్స్లో మనం ఏ టాపిక్స్ చదవాలి? డయోడ్స్, బీజేటీస్, ఎఫ్ఈటీస్, మాస్ఫెట్స్. మీరు అవి చదివితేనే మిగతా యూనిట్స్ అన్నీ మీకు ఈజీగా అనిపిస్తాయి, గుర్తుంచుకోండి. ఎందుకంటే డయోడ్స్ మీరు బాగా చదివారు, రెక్టిఫైర్స్ ఈజీ అవుతుంది అంతే. ఎందుకంటే రెక్టిఫైర్స్లో డయోడ్సే కదా ఉండేది ఖచ్చితంగా. సరేనా? నెక్స్ట్ ట్రాన్సిస్టర్స్ చదివితే, బీజేటీస్ చదివితే యాంప్లిఫైర్స్, ఆసిలేటర్స్ ఈజీ అనిపిస్తాయి అంతే. ఎందుకు అంటే ట్రాన్సిస్టరే కదా యాంప్లిఫైర్లో, ఆసిలేటర్లో ఉండేది. అదేవిధంగా ఎఫ్ఈటి, మాస్ఫెట్ కూడా చదవాలి. ఇవన్నీ కూడా యూనిట్ వన్లో ఉంటాయి. అవేంటంటే ట్రాన్సిస్టర్లు మనం మనం యూనిట్ వన్లో డయోడ్స్ గురించి చదవాలి, ట్రాన్సిస్టర్స్ గురించి చదవాలి, ఎఫ్ఈటీస్ గురించి చదవాలి, మాస్ఫెట్స్ గురించి చదవాలి. ఇవన్నీ ఇంపార్టెంట్ అమ్మా, మర్చిపోకండి, గుర్తుంచుకోండి. ఇవన్నీ చదవాలి. ఈ చదివితేనే మీకు మిగతా యూనిట్స్ అన్నీ ఈజీ అనిపిస్తాయి. అంటే unit one fundamental, unit one ఖచ్చితంగా చదివితే ఈజీగా మీరు మార్క్స్ గెయిన్ చేస్తారు, మార్క్స్ ఖచ్చితంగా కొట్టి అవతల పడేస్తారు. సరేనా గైస్? యూనిట్ వన్ ఒక బ్యాక్ బోన్ లాగా, వెన్నెముక లాగా ఉంటుంది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ మనం రెక్టిఫైర్స్ విషయానికి వస్తే రెక్టిఫైర్స్లో కూడా మనకి త్రీ టాపిక్స్ ఉన్నాయి. అవేంటంటే రెక్టిఫైర్స్లో అన్ని half wave rectifier, full wave rectifier, bridge rectifier, అవన్నీ చదవాలి. వాటి యొక్క కంపారిజన్ కూడా చదివి నోట్స్ రాసుకోవడం మంచిది. ఈ half wave rectifier, full wave rectifier, bridge rectifier మీద ఒక వీడియో చేయడం జరిగింది, saimedha koti యూట్యూబ్ ఛానల్లో ఉంది, మీరు ఒక్కసారి చూడండి, మీకే అర్థమవుతుంది. పదకొండు పాయింట్లు ఉన్నాయి. I D C, I R M S, P I V, ripple factor, efficiency, T U F, conduction angle, form factor, crest factor, ఇలా ఎన్నో ఉన్నాయి. పదకొండు పాయింట్లు ఉన్నాయి. ఆ పదకొండు పాయింట్లు నేర్చుకుంటే దాదాపుగా క్వశ్చన్ దాటిపోదు, గుర్తుంచుకోండి. సో ఆ మొత్తం యాంప్లిఫైర్స్ మొత్తం చదవాలి, దాంతో పాటుగా ఫిల్టర్స్ చదవాలి.
సరేనా గాయస్? ఫిల్టర్స్ కనుక చదివితే మీకు క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే capacitor filter, inductor filter, L C filter, C L C filter, ఏ ఫిల్టర్ని వేరియబుల్ లోడ్స్లో ఉపయోగిస్తారు, ఏ ఫిల్టర్ని హై హెవీ లోడ్ అప్లికేషన్స్లో యూజ్ చేస్తారు, ఏ ఫిల్టర్ని లైట్ లోడ్ అప్లికేషన్స్లో యూజ్ చేస్తారు, ఏ ఫిల్టర్కి పై ఫిల్టర్ అని పేరు కూడా ఉంది అన్నట్టు ఫిల్టర్స్ మీద దాదాపుగా క్వశ్చన్స్ ఒక ఒక పది పన్నెండు ఉంటాయి. ఆ పాయింట్ పది పన్నెండు పాయింట్లు కనుక మీరు నేర్చుకుంటే క్వశ్చన్ దాటిపోదు. కాబట్టి ఆ ఫిల్టర్స్ మీద కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. దాంతోపాటుగా జీనార్ డయోడ్, వోల్టేజ్ రెగ్యులేటర్ వీటి గురించి కూడా చదవండి. ఎందుకు అంటే గాయస్ గుర్తుపెట్టుకోండి, జూనియర్ లైన్ మెన్ అంటే మీరు పవర్తో ఫైటింగ్ చేస్తారు కదా. పవర్ అంటే ఇంకా వోల్టేజ్ రెగ్యులేటర్ ఖచ్చితంగా కావాలి కదా. కాన్స్టాంట్ వోల్టేజ్ రావాలంటే, డీసీ వోల్టేజ్ రావాలంటే ఏ సర్క్యూట్ యూజ్ చేస్తారు? వోల్టేజ్ రెగ్యులేటర్ యూజ్ చేస్తారు, గుర్తుంచుకోండి. వాటి మీద కూడా మీకు పూర్తి అవగాహన అనేది ఉండాలి, గుర్తుంచుకోండి. సరేనా గైస్? ఈ వోల్టేజ్ రెగ్యులేటర్స్, జీనార్ డయోడ్స్ అంతా అయిపోయిన తర్వాత గైస్ మనం మన యాంప్లిఫైయర్స్కి వెళ్ళొచ్చు. యాంప్లిఫైయర్స్లో కూడా మనం త్రీ పార్ట్స్గా చెప్పచ్చు. అవేంటంటే common emitter amplifier, common base amplifier, common collector amplifier. వీటితో పాటు మల్టీ స్టేజ్ యాంప్లిఫైయర్స్ కూడా ప్రిపేర్ అవ్వండి. సరేనా? మల్టీ స్టేజ్ యాంప్లిఫైయర్స్ మీద క్వశ్చన్స్ అడగొచ్చు. ఎన్ని రోజులని కామన్ ఎమిటర్ కామన్ బేస్ అడుగుదాం, కమాన్ జైలు వాళ్ళకి ఫుల్ దబిడి దిబిడి చేయాలి అన్నట్టని డార్లింగ్టన్ పేరు క్యాస్కోడ్ అడిగారు అనుకోండి, బచావ్ అనాల్సి వస్తుంది మనం. సరేనా? ఎక్కడా ఛాన్స్ ఇవ్వకూడదు, ఎక్కడా తగ్గకూడదు, అంతే. సరేనా guys? Once multi stage amplifiers అయిన తర్వాత మీ ఫేవరెట్ ఎవరు? పవర్ మీ ఫేవరెట్ కదా, పవర్ యాంప్లిఫైయర్స్ కూడా చదవాలి. పవర్ యాంప్లిఫైయర్స్లో మీరు కనుక తీసుకుంటే class A, class B, class A B, class C. Class B amplifier యొక్క ఎఫిషియన్సీ ఎంత, క్లాస్ సి యాంప్లిఫైయర్ యొక్క ఎఫిషియన్సీ ఎంత, క్లాస్ సి యాంప్లిఫైయర్ పవర్ యాంప్లిఫైయర్గా యూజ్ చేయరా, మరి ఏ యాంప్లిఫైయర్గా యూజ్ చేస్తారు అని ఈ టాపిక్స్ అన్నీ కూడా పవర్ యాంప్లిఫైయర్స్ మీద మీకు ఒక ఖచ్చితమైన అవగాహన అనేది ఉండాలి, ఉండి తీరాలి, గుర్తుపెట్టుకోండి. సరేనా? ఇవన్నీ అయిన తర్వాతనే మీకు యాంప్లిఫైయర్స్ అయ్యింది అని మీరు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అంతవరకు just common emitter common base చదివేసి అయిపోయింది అంటే కుదరదు, ఐసనే హోతా. రిమెంబర్ గైస్, ఓకేనా? నా గైస్ అది అయిన తర్వాత ఆసిలేటర్స్. ఆసిలేటర్స్లో టూ టాపిక్స్ ఉన్నాయి. ఆసిలేటర్స్లో ఏ ఫీడ్బ్యాక్ ఉండును, ధనాత్మక ఫీడ్బ్యాక్, పాజిటివ్ ఫీడ్బ్యాక్ అని ఇప్పటికీ జేఎల్ఎం ఎగ్జామ్లో మూడు సార్లు అడిగారు.
సో పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉన్నట్టే నెగిటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఉంటుంది కదా. మరి నెగిటివ్ ఫీడ్బ్యాక్ సర్క్యూట్ మీద కూడా ఉంటాయి కదా, నెగిటివ్ ఫీడ్బ్యాక్ యాంప్లిఫైయర్స్. అవి ఎన్ని రకాలు? Voltage series, voltage shunt, current series, current shunt. అసలు ఫీడ్బ్యాక్ వల్ల ఏమవుతుంది? గెయిన్ తగ్గుతుందా పెరుగుతుందా? బ్యాండ్విడ్త్ పెరుగుతుందా తగ్గుతుందా? ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనం ఫీడ్బ్యాక్ యాంప్లిఫైయర్స్లోనే చదవాలి, సరేనా? ఇది అయిన తర్వాత మనం ఆసిలేటర్స్ మీద చదవాలి. ఆసిలేటర్స్, ఓకేనా గైస్? ఇది మనం ఆసిలేటర్స్ అంటే అసలు ఆసిలేటర్ ఎందుకు, ఆసిలేటర్లో ఏ ఫీడ్బ్యాక్ ఉంటుంది? మీకు ఒక విషయం తెలుసా గైస్, ఆసిలేటర్లో ఒక ఆసిలేటర్లో పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది, నెగటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఉంటుంది. ఆసిలేటర్స్ చరిత్రలో ఒకే ఒక ఆసిలేటర్లో పాజిటివ్ ఫీడ్బ్యాక్, నెగటివ్ ఫీడ్బ్యాక్ రెండూ ఉంటాయి. ఏంటది? Wien bridge oscillator. రాసి పెట్టుకోండి, ఎగ్జామ్కి ఖచ్చితంగా వస్తుంది. వేన్ బ్రిడ్జ్ ఆసిలేటర్లో పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది మరియు నెగటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఆర్సీ ఫేజ్ షిఫ్ట్ ఆసిలేటర్ గురించి కానీ, దాని యొక్క గెయిన్ గురించి కానీ, ఫ్రీక్వెన్సీ గురించి కానీ, వేన్ బ్రిడ్జ్ ఆసిలేటర్ గురించి కానీ, Hartley oscillator, Colpitts oscillator, crystal oscillator, ఇవన్నీ కూడా తూచా తప్పకుండా ప్రతిదీ వదలకుండా చదవాలి. ఎందుకంటే జేఎల్ఎం పేపర్ జేఎల్ఎం లాగా రావట్లేదు, ఫ్యాక్ట్ అది. మనం నిజాలు మాట్లాడుకుంటే A E sub engineers level, ECET లెవెల్లో పేపర్ దబిడి దిబిడే వస్తుంది. కాబట్టి గట్టిగా చదవండి, గుర్తుంచుకోండి. మీ డ్రీమ్ జాబ్ జేఎల్ఎం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అని పడితే, హా నా జీవితంలో జేఎల్ఎం ఎగ్జామ్ చివరిదిరా బాయ్, నా తర్వాత గవర్నమెంట్ జాబ్ వచ్చింది బేటా అని నీ పిల్లలకి నువ్వు చెప్పుకోవాలనుకుంటే ఖచ్చితంగా చదువు, గట్టిగా చదువు, గుర్తుంచుకోండి, సరేనా గైస్? ఇదైన తర్వాత పవర్ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్లో మనకి ఏ ఏ కాంపోనెంట్స్ వస్తాయి? పవర్ ఎలక్ట్రానిక్ డివైసెస్ మనం తీసుకుంటే silicon control rectifier number one. దాని మీద నువ్వు ఫుల్ టైం స్పెండ్ చేయాలి, ఎక్కువ నేర్చుకోవాలి. విఐ క్యాటసిస్ కావచ్చు, పాయింట్స్ కావచ్చు, ఎన్ని టెర్మినల్స్ ఉన్నాయి, ఎన్ని లేయర్స్ ఉన్నాయి, ఎన్ని జంక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ చదవాలి. దాని తర్వాత డయాక్ ట్రయాక్ కూడా చదవండి, మంచిది. క్వశ్చన్స్ రావచ్చు, కానీ ఎస్సీఆర్ మీద అడుగున్నారు. సో అదేవిధంగా గైస్ ఇంకొంచెం ముందు అడిగేసి ఎస్సీఆర్ మీద తీసుకొని single phase rectifiers, three phase rectifiers అని, అదేవిధంగా ఏసీ టు డీసీ కన్వర్టర్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సర్క్యూట్ అంటే చాపర్స్, ఇవన్నీ కూడా మీరు యూనిట్ ఫైవ్లో చదవడం మంచిది. అప్పుడు ఫుల్ ప్యాకేజ్, జంబో ప్యాకేజ్ లాగా మీరు బేసిక్ ఎలక్ట్రానిక్స్ మీద పట్టు సాధిస్తారు. గుర్తుంచుకోండి, ఖచ్చితంగా బాగా చదవాలి. బాగా చదివితేనే షార్ట్ లిస్ట్ అవుతారు. ఎందుకంటే గైస్ మీకు తెలిసిన విషయమే, జేఎల్ఎం స్టూడెంట్స్ తెలుగు మీడియంలోనే వందకు పైగా, వంద పైనే, పై మాట ఎప్పుడు సెంచరీ దాటేసాం మేము ఎప్పుడో. అంతమంది అభ్యర్థులు ఉన్నారు, ఇంతమందికి మేము ట్రైనింగ్ చేస్తున్నాం, డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, డైలీ షార్ట్ నోట్స్ ఇస్తాం, డైలీ డౌట్స్ క్లియరింగ్ సెషన్స్ ఉంటాయి, ఇంటరాక్షన్ ఉంటుంది, మోటివేషన్ ఉంటుంది. ఇంతమంది అని ఇంతమంది ముందు మీరు కూడా చదువుతారు. అంత మోటివేషన్ ఉన్నప్పుడు నువ్వు మామూలుగా చదివితే అవుతుందా? అవ్వదు. మా వాళ్ళే కొట్టి అవతల పడేస్తారు, గుర్తుంచుకోండి. సో గైస్, మీరు కూడా గట్టిగా ప్రిపేర్ అవ్వాలి. దానికి saimedha koti Hyderabad ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది అనడంలో సందేహమే లేదు. మీరు రండి, ఒక డెమో క్లాస్ వినండి, క్లాస్ స్టూడెంట్స్తో మాట్లాడండి, అప్పుడే నిర్ణయం తీసుకోండి. అంతే, ఇప్పుడేమొద్దు. రాదు నువ్వు ఫీజు కడితేనే లోపలికి వెళ్తావు, ఒకసారి ఫీజు కడితే నువ్వు ఇంకా ఇంకా కుదరదు, అవన్నీ ఏమీ లేవు. మాదంతా లైక్ ఈరోజు వచ్చిన ఇన్స్టిట్యూట్ కాదు గాయస్. జేసీ రుద్రపాటి సార్ స్వహస్తాలతో మొదలెడిన సంస్థ ఇది. సార్ యొక్క అదే ధర్మంలో అదే విలువలతో ఈ కోచింగ్ సెంటర్ వెళ్తూనే ఉంది, శశికాంత్ సార్ పర్యవేక్షణలో మొత్తంలో. సో గాయస్, డెమో క్లాస్కి రండి, వినండి, నచ్చుతుంది. నచ్చితే జాయిన్ అవ్వండి కాదు, మీకు నచ్చుతుంది జాయిన్ అవుతారు. అదే, ఎందుకంటే మేము పడే కష్టం విలువ మాకు తెలుసు కాబట్టి. ఎంత కష్టపడుతున్నాం, ఎంతమంది ఈ జేఎల్ఎం మెటీరియల్స్ కానీ, క్వశ్చన్ పేపర్స్ కానీ, ఫ్యాకల్టీలు కానీ, డిటిపి ఆపరేటర్స్ కానీ అందరూ ఎంత కష్టం ఉందో నేను కూడా చూస్తున్నాను. సో గాయస్, ఖచ్చితంగా మేము మిమ్మల్ని డిసప్పాయింట్మెంట్ అస్సలు చెయ్యం, ఓకేనా? సో గైస్, ఇది మనం బేసిక్ ఎలక్ట్రానిక్స్లో సిలబస్ కనుక తీసుకుంటే ఈ రోజు టాపిక్, ఈ వీడియోలో మనం ఏం చెప్పబోతున్నామంటే నామ్ నార్మల్ యాంప్లిఫైయర్స్కి స్మాల్ సిగ్నల్ పవర్ యాంప్లిఫైయర్స్కి తేడా ఏంటి అనేది మనం చూడాలి. రండి చూద్దాం గాయస్. ఇప్పుడు నార్మల్ యాంప్లిఫైయర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నార్మల్ యాంప్లిఫైయర్స్ గుర్తుంచుకోండి, తక్కువ వోల్టేజ్ తక్కువ కరెంటు దగ్గర పనిచేస్తాయి. అంటే స్మాల్ సిగ్నల్ యాంప్లిఫైయర్స్ అవి, సరేనా? Small signal amplifiers. Small signal amplifier అంటే తక్కువ వోల్టేజ్ తక్కువ కరెంటు దగ్గర వర్క్ చేసే యాంప్లిఫైయర్స్ని స్మాల్ సిగ్నల్ యాంప్లిఫైయర్స్ అంటారు. ఇక్కడ ట్రాన్సిస్టర్స్ని స్మాల్ సిగ్నల్ యాంప్లిఫైయర్స్గా తీసుకున్నప్పుడు కా యాక్చువల్గా అయితే ట్రాన్సిస్టర్ ఒక నాన్ లీనియర్ డివైస్, కానీ స్మాల్ సిగ్నల్ అనాలిసిస్కి వస్తే అంటే తక్కువ కరెంటు తక్కువ వోల్టేజ్ దగ్గర వర్క్ చేస్తే నాన్ లీనియర్ అయిన ఒక డివైజ్ లీనియర్ డివైస్గా పనిచేస్తుంది. సో ఇక్కడ ట్రాన్సిస్టర్ అనేది లీనియర్ డివైస్గా పనిచేస్తుంది, లీనియర్ డివైస్గా పనిచేస్తుంది.
ఓకేనా గాయస్? గుర్తుంచుకోండి, లీనియర్ డివైస్ లీనియర్ డివైస్గా పనిచేయడం వల్ల స్మాల్ సిగ్నల్ యాంప్లిఫైయర్స్ అనేది డిస్టార్షన్ తక్కువ ఉంటుంది. గుర్తుంచుకోండి, డిస్టార్షన్ తక్కువగా ఉండడం వల్ల గైస్ గుర్తుపెట్టుకోండి, ఒక డిజైన్లో normal amplifier, small signal amplifier, common emitter, common base, common collector amplifiers ఏదైతే ఉన్నాయో ఆ యాంప్లిఫైయర్స్ మీరు డిజైన్లో ఎక్కడన్నా యూజ్ చేయొచ్చు. సపోజ్ ఐదు స్టేజ్లు ఉన్నాయనుకోండి, స్టేజ్ వన్లో కానీ, స్టేజ్ టూలో కానీ, స్టేజ్ త్రీలో కానీ, స్టేజ్ ఫోర్లో కానీ, స్టేజ్ ఫైవ్లో కానీ ఎక్కడన్నా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఆ యాంప్లిఫైయర్లో ట్రాన్సిస్టర్ లీనియర్ డివైస్గా పనిచేస్తుంది కాబట్టి డిస్టార్షన్ ఉండదు. ఇక్కడ నార్మల్ యాంప్లిఫైయర్ని స్మాల్ సిగ్నల్ యాంప్లిఫైయర్గా మనం పరిగణించవచ్చు. కానీ ఇదే మీరు తీసుకున్నప్పుడు పవర్ యాంప్లిఫైయర్స్ కనుక తీసుకుంటే గుర్తుపెట్టుకోండి, పవర్ యాంప్లిఫైయర్స్ ఎక్కువ కరెంటు ఎక్కువ వోల్టేజ్ దగ్గర పనిచేస్తాయి. కాబట్టి పవర్ యాంప్లిఫైయర్స్ అనేటివి లార్జ్ సిగ్నల్ యాంప్లిఫైయర్స్. గుర్తుంచుకోండి, లార్జ్ సిగ్నల్ యాంప్లిఫైయర్స్. ఓకేనా గైస్? లార్జ్ సిగ్నల్ యాంప్లిఫైయర్స్ అంటే ఎక్కువ కరెంటు ఎక్కువ వోల్టేజ్ దగ్గర పనిచేస్తాయి. అందువల్ల ట్రాన్సిస్టర్ అనేది నాన్ లీనియర్ డివైస్గానే పనిచేస్తుంది. ఇక్కడ లార్జ్ సిగ్నల్ యాంప్లిఫైయర్లో ట్రాన్సిస్టర్ నాన్ లీనియర్ డివైస్గా పనిచేస్తుంది. సరేనా గైస్? నాన్ లీనియర్ డివైస్. ఓకేనా? అందువల్ల డిస్టార్షన్ ఎక్కువ ఉంటుంది. గుర్తుంచుకోండి, డిస్టార్షన్ ఎక్కువగా ఉంటుంది పవర్ యాంప్లిఫైయర్ కనుక మీరు యూజ్ చేస్తే. ఎందుకు అంటే అక్కడ ఆ పవర్ యాంప్లిఫైయర్లో ట్రాన్సిస్టర్ నాన్ లీనియర్ డివైస్గా పనిచేస్తుంది కాబట్టి. సో మనం ఈ పవర్ యాంప్లిఫైయర్ని ఒక డిజైన్లో చిట్ట చివరి స్టేజ్గానే ఉపయోగించాలి. పిఏ పవర్ యాంప్లిఫైయర్, దాని తర్వాత ఇంకా లౌడ్ స్పీకర్ ఉందని అనుకోండి. That's it guys, power amplifier. So ఇక్కడ చెప్పేది ఒకటే గైస్, గుర్తుంచుకోండి, పవర్ యాంప్లిఫైయర్ అనేది ఒక లార్జ్ సిగ్నల్ యాంప్లిఫైయర్, ఎక్కువ కరెంటు ఎక్కువ వోల్టేజ్ దగ్గర పనిచేస్తుంది కాబట్టి అందుకని ఆ ట్రాన్సిస్టర్ నాన్ లీనియర్ డివైస్గా పనిచేస్తుంది. అందువల్ల డిస్టార్షన్ ఎక్కువగా ఉంటుంది. డిస్టార్షన్ ఎక్కువగా ఉండడం వల్ల పవర్ యాంప్లిఫైయర్ ఎక్కడ పడితే అక్కడ ఉపయోగించకూడదు, మరీ ముఖ్యంగా మొదట్లో అస్సలు ఉపయోగించకూడదు. ఇంకా తప్పదు కాబట్టి చివరిలో ఉపయోగించవచ్చు. ఒక పవర్ యాంప్లిఫైయర్ని లాస్ట్ స్టేజ్లోనే కనెక్ట్ చేయాలి, దాని తర్వాత ఇంకేం ఉండకూడదు, డైరెక్ట్గా అవుట్పుట్ డివైసే ఉండాలి. అటువంటి స్టేజ్లోనే పవర్ యాంప్లిఫైయర్ని ఉపయోగించాలి, గుర్తుంచుకోండి, సరేనా? ఇది పవర్ యాంప్లిఫైయర్ గురించి గుర్తుంచుకోండి. పవర్ యాంప్లిఫైయర్లో యూజ్ చేసే ట్రాన్సిస్టర్ ఎక్కువ కరెంటు, ఎక్కువ వోల్టేజ్ దగ్గర వర్క్ చేయాలి కాబట్టి పవర్ యాంప్లిఫైయర్లో మనం సిలికాన్ ట్రాన్సిస్టర్నే ఉపయోగిస్తాము, గుర్తుంచుకోండి. పవర్ యాంప్లిఫైయర్లో మనం జర్మేనియం ట్రాన్సిస్టర్స్ని ఎటువంటి పరిస్థితుల్లో ఉపయోగించము, సిలికాన్ ట్రాన్సిస్టర్స్నే ఉపయోగిస్తాము, సరేనా? అందులో గాయస్ ఏదైతే సిలికాన్ ట్రాన్సిస్టర్లో మనం ఏం తీసుకుంటామంటే నార్మల్ ట్రాన్సిస్టర్ తీసుకోం, పవర్ ట్రాన్సిస్టర్ తీసుకుంటాం. పవర్ ట్రాన్సిస్టర్ అంటే ఏం లేదు, normal transistor plus heat sink ఉంటుంది. హీట్ సింక్ గాయస్, ఈ హీట్ సింక్ ఏం చేస్తుందంటే ఎక్కువ వోల్టేజ్ దగ్గర, ఎక్కువ కరెంటు దగ్గర వర్క్ చేస్తారు కాబట్టి అక్కడ హీట్ ఎక్కువగా ఉంటుంది. ఆ హీట్ని ఈ హీట్ సింక్ లాక్కొని బయటికి ఈజీగా రిలీజ్ చేస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, పవర్ యాంప్లిఫైర్స్లో పవర్ ట్రాన్సిస్టర్స్ని ఉపయోగిస్తాము, సరేనా? ఈ హీట్ సింక్ తయారు చేయడానికి ఏ టు ఏ మెటీరియల్ని ఉపయోగిస్తారు? అల్యూమినియం. అల్యూమినియం అనే మెటీరియల్ని ఉపయోగిస్తారు హీట్ సింక్స్ని ప్రిపేర్ చేయడానికి. గుర్తుపెట్టుకోండి, ఏదైతే మనం పవర్ ట్రాన్సిస్టర్స్ తీసుకుంటామో వాటి యొక్క తీటా వాల్యూ, తీటా అంటే థర్మల్ రెసిస్టెన్స్, థర్మల్ రెసిస్టెన్స్ చాలా తక్కువ ఉండాలి. అది నార్మల్ ట్రాన్సిస్టర్కి thousand degree centigrades per watts ఉంటే పవర్ యాంప్లిఫైయర్కి zero point two degree centigrades per watts ఉంటుంది. కానీ నార్మల్ యాంప్లిఫైయర్స్లో thermal resistance thousand degree centigrades per watts వరకు ఉంటుంది. థర్మల్ రెసిస్టెన్స్ ఆదర్శ విలువ ఎంత? సున్నా. ప్రాక్టికల్గా ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. చూడండి, point two per degree centigrade per watts. కాబట్టి పవర్ యాంప్లిఫైయర్స్లో మనం పవర్ ట్రాన్సిస్టర్స్ యూజ్ చేస్తాం. పవర్ ట్రాన్సిస్టర్లో హీట్ సింక్ ఉంటుంది. హీట్ సింక్ అల్యూమినియం మెటీరియల్తో తయారు చేస్తారు. అందువల్ల థర్మల్ రెసిస్టెన్స్ చాలా తక్కువ ఉంటుంది, తక్కువ ఉండాలి. ఎందుకంటే పవర్ యాంప్లిఫైర్ ఎక్కువ వోల్టేజ్, ఎక్కువ కరెంటు దగ్గర ఉపయోగిస్తారు. ఇదమ్మా పవర్ యాంప్లిఫైయర్కి నార్మల్ యాంప్లిఫైయర్కి తేడా. ఓకేనా గైస్? ఇది ఇలానే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి కూడా ఉంటుంది. జేఎల్ఎం మీరు ఆన్లైన్ క్లాస్ తీసుకోండి, ఆఫ్లైన్ క్లాస్ తీసుకోండి, ప్రతి యూనిట్కి bit to bit hand out explanation ఉంటుంది. ఇంతవరకు జరిగిన జేఎల్ఎం క్వశ్చన్ పేపర్స్ అన్నీ డిస్కషన్ ప్రతి question bit by bit explanation ఉంది. ప్రతి యూనిట్కి వీడియో లెక్చర్స్ ఉంటాయి. ఎంత క్లియర్గా ఉంటాయంటే అన్నీ కూడా హెచ్డి వీడియోస్. ఏదో మొబైల్ ఫోన్ పెట్టి అలా ఉండవు, అలా అస్సలు ఉండదు saimedha koti హైదరాబాద్లో, గుర్తుంచుకోండి. ఈరోజు వచ్చిన ఇన్స్టిట్యూట్ కాదు, జేసీ రుద్రపాటి సార్ స్వహస్తాలతో మొదలైన సంస్థ ఇది. విలువలు, ధర్మం ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్కి ఉంటాయి, గుర్తుంచుకోండి. సో గాయస్, మీ డ్రీమ్ జాబ్ జేఎల్ఎం జాబ్ అయితే మీరు జేఎల్ఎం జాబ్ కొట్టాలి, నా లైఫ్లో జేఎల్ఎం జాబ్ లాస్ట్ అని నువ్వు ప్రౌడ్గా చెప్పుకోవాలనుకుంటే వచ్చేసాయి, నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం. డెమో క్లాస్ వినండి, అక్కడున్న క్లాసెస్లో స్టూడెంట్స్ని అడగండి, మీ డౌట్స్ అన్నీ వాళ్ళని అడగండి, డౌట్ ఉంటే అక్కడున్న ఫ్యాకల్టీని అడగండి, వచ్చి జాయిన్ అవుతారు. నచ్చితే జాయిన్ అవ్వండి అని మేము చెప్పం, ఖచ్చితంగా నచ్చుతుంది కాబట్టి. సరేనా గాయస్? సో ఇక్కడ ఎవరైతే ఎవరికైతే ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాస్ కుదరదో, హైదరాబాద్కి రాలేరో, పార్ట్ టైం జాబ్ చేసుకునే వాళ్ళు, లేకపోతే హౌస్ వైఫ్స్ ఎవరైనా ఉంటారు, వాళ్ళు మీ డ్రీమ్స్ని మీరు ఎక్కడ ఆగిపో లైక్ అక్కడ మీరు స్టాప్ చేయొద్దు. Don't stop, never give up, అస్సలు వదలకండి. ఆన్లైన్ కోర్స్ తీసుకోండి. ఆన్లైన్ కోర్స్ కూడా ఆఫ్లైన్ కోర్స్కి ఏ మాత్రం తీసిపోకుండా, అసలు సంబంధమే లేదు. మీ ఇంట్లో కూర్చొని గోడ మీద నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు నీకు ఉంటుంది నీ ఫోన్లో నువ్వు చూసుకునేటప్పుడు. సరేనా గాయస్? గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎవరన్నా ఆపుతున్నారు అంటే ఎవరు తెలుసా వాళ్ళు? ఇంకెవరు, మీరే. మీరు తప్ప మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి గాయస్, ఎక్కడ ఆగొద్దు, ఆగకూడదు అంతే. మీ ఫ్యామిలీ బాగుపడాలంటే, నీ జనరేషన్ బాగుండాలంటే, మీ పేరెంట్స్కి నేమ్ రావాలంటే, ఎస్ నువ్వంటే ఏంటో నిరూపించుకోవడానికి జేఎల్ఎం ఖచ్చితంగా ఒక అవకాశం. ఆ అవకాశాన్ని దయచేసి మిస్ చేసుకోవద్దు, సరేనా? అవకాశాలు ఊరికే రావు, ఎప్పుడంటే అప్పుడు కూడా రావు, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడంటే అప్పుడు కూడా రావు. వచ్చినప్పుడు నువ్వేంటో నిరూపించుకోవాలి, సరేనా? సో గాయస్, ఎవరైతే ఆన్లైన్ ఆఫ్లైన్కి రాలేరో online saimedha dot in app download చేసుకోండి. తెలుసు కదా, సాయిమేధ అంటే saimedha koti Hyderabad app download చేసుకోండి, రిజిస్టర్ అవ్వండి, ఇక్కడ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు saimedha koti హైదరాబాద్కి వస్తారు, సరేనా గాయస్? ఇది పవర్ యాంప్లిఫైయర్స్కి నార్మల్ యాంప్లిఫైయర్స్కి యొక్క డిఫరెన్సెస్, తేడాలు, సరేనా గాయస్? మరొక వీడియోతో మరొక కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు శివరామ్ చింతల సైనింగ్ ఆఫ్. జై హింద్. saimedha koti Hyderabad.